సోదరులారా, పునరుత్థాన పండుగను చేసుకున్నాం మంచిది. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాము ఇంకా మంచిది. అండి శిష్యులు చేసుకోలేని దాన్ని మనం చేసుకున్నాం, సెలబ్రేట్ చేసుకున్నాం మంచిది. ఇంతకీ ఈ పునరుత్థానం నిన్ను ఈ కంక్లూజన్కి నడిపించిందా? ఆయన నీకు ప్రభువా? నీ కుటుంబానికి ప్రభువు అయితే మంచిదే. ఎందుకు నీకు, నీ వ్యక్తిగత జీవితానికి, నీ కోరికలకు ఆయన ప్రభువా? నీ ఇష్టాలకు ఆయన ప్రభువా? ఆయన దేవుడేనా? దేవుణ్ణి దేవునిగా గుర్తించడం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం. మలకీ గ్రంథంలో అన్నాడు, నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమాయను, నేను అధికారినైతే నాకు రావలసినటువంటి ఆ రెస్పెక్ట్ ఏం చేశారు మీరు? మీకు రెస్పెక్ట్ ఇచ్చాం కదా, నిన్ను గౌరవించాం కదా అన్నారు. అంటే ఏం చేసినారు అంటే, మేము బలులు అర్పిస్తున్నాం కదా, పొలోమని ఏది ఎక్కడా లేని కానుకలు తెచ్చేసేస్తున్నాం, నిండిపోతుంది, లెక్కెట్లా పోతున్నారు, ఈ బలులు కొయ్యలేకపోతున్నారు యాజకులు, ఈ రక్తాన్ని ప్రవహించ ప్రవాహం అయిపోతుంది, ఇన్ని లక్షల గొర్రెలు అది ఇది అంటే ఆయన అన్నాడు, మీరు గొర్రెలు అర్పించారా? ఏం అర్పించారు? కుంటి వాటిని, గుడ్డి వాటిని. ఇక అన్నాడు, మీ లెఫ్ట్ ఓవర్స్ని నాకు పెట్టారు. ఏంటి మీ లెఫ్ట్ లెఫ్ట్ ఓవర్స్ అంటే ఏది? మనం భోజనం చేసిన తర్వాత మిగిలిన అన్నం కాదు, మన కంచంలో మిగిలిన అన్నం. మనం సాధారణంగా ఏం చేస్తారంటే అమ్మమ్మలు తాతయ్యలు వాళ్ళు తింటుంటారు, ఏది మన వాళ్ళు వాళ్ళు వదిలేసిన అన్నాన్ని ఏం చేస్తారు, వీళ్ళు తింటూ ఉంటారు అనమాట. అదొక ప్రేమ. లేకపోతే భర్త వదిలేసిన దాన్ని భార్య ఇట్లాగా కొన్ని ఉంటాయి. అంతే తప్ప ఎవరన్నా చుట్టం ఎవరన్నా వచ్చారనుకోండి, ఇలా కాఫీ తాగి అవో ఇప్పుడు వచ్చారు, అయ్యో సారీ అండి, సరే ఇది తాగండి మిగిలిన టీ అని ఎవరైనా ఇస్తారా కాఫీ అని? ఎలా ఉంటుంది మనం తాగుతూ తాగుతూ ఉన్నదాన్ని ఇస్తే? మీరు లెఫ్ట్ ఓవర్స్ని నా బలిపీఠం మీద తీసుకొచ్చి అర్పించారు. మీకు అవసరం లేని దాన్ని మీ అధికారులకు ఇచ్చుకుని మీరు వ్యాపారం చేసుకుని ఇంకేది మిగిలినటువంటి కానుక తీసుకొచ్చి నాకు అర్పించారు మీరు. ఆ ప్రశ్నలన్నీ ఎందుకు వచ్చాయంటే, నాకు రావలసిన ఘనత ఏమైంది? మీరు నన్ను ప్రభువు అంటున్నారు, దేవుడు అంటున్నారు, కానీ దేవుడుగా నన్ను రెస్పెక్ట్ చేయట్లేదు.